ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి. ఓం శ్రీ వరసిద్ధి వినాయకనే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. వినాయక నవరాత్రులు కదండి, స్వామివారిని ఒక్కసారి తలుచుకుందామని అలా మళ్ళీ గుర్తు చేసుకున్నానండి. ఎప్పుడూ స్వామి గుర్తుంటూనే ఉంటారు. ఒకసారి మననం చేసుకున్నానండి. అందరూ వినాయక చవితి బాగా చేసుకున్నారని ఆశిస్తున్నానండి. మేమైతే వినాయక నవరాత్రులు పూజ చేసుకుంటున్నామండి. అంత నియమనిష్టలు కాదు, ఏదో మాకు తోచిన విధంగా పూజ చేసుకుంటున్నామండి. చవితి చేసుకున్నాము. రెండో రోజు కూడా మళ్ళీ స్వామివారికి పూజా విధానం అంతా స్వామికి షోడశోపచార పూజ చేసుకొని తర్వాత వినాయక అష్టోత్తరం చదువుకొని నైవేద్యం అండి. జిల్లేడుకాయలు అంటాం కదండి, అవి రెండో రోజు పెట్టుకున్నాము. దాని ఉదయము స్వామివారికి నైవేద్యం చేస్తున్నానండి. సాయంత్రము కొబ్బరికాయ, అరటిపళ్ళు, బెల్లం స్వామికి ఇష్టం కదండి, చిన్న బెల్లం ముక్క, ఏమన్నా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టి చేసుకుంటున్నామండి స్వామివారికి. ఆ విధంగా ఫస్ట్ రోజు చేసుకున్నాము. రెండో రోజు కూడా ఈ విధంగా చేసుకున్నానండి నేను. మీ అందరూ చేసుకుంటున్నారని ఆశిస్తున్నానండి. అంటే ఎప్పుడూ నేను వినాయక నవరాత్రులు చేయలేదండి, చవితి చేయడమే తప్ప. మాకైతే అండి ప్రతిరోజు వినాయకుడు వినాయక చవితి నుంచి మా బ్యాచ్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు చాలామందికి అపార్ట్మెంట్లు అండి, కొంతమందికి ఇండివిజువల్ హౌస్లు. అపార్ట్మెంట్లో పెట్టుకుంటారు కదండి. ఆ పెట్టుకున్న దగ్గర ప్రతిరోజు కూడా పారాయణాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు పెడతారండి. ఈ సంవత్సరం అండి వర్షం కదండి విపరీతంగా, రెండో రోజు పెట్టలేదు, కానీ మూడో రోజు నుంచి మళ్ళీ జరుగుతు పెట్టమన్నారండి. మూడో రోజు కూడా వర్షం బాగా ఉన్న ఉండేటట్టుంది, కానీ తగ్గితే కనుక ఖచ్చితంగా చేస్తామండి. ఫస్ట్ రోజు తప్ప రెండో రోజు నుంచి పారాయణాలు జరిగేవండి. అసలు వినాయకుడిని వాళ్ళు ఎన్ని రోజులైతే ఉంచుకుంటారో ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు చెప్పుని మాకు ఈ రోజు మాకు ఈ రోజు అని ముందే చెప్తారండి. అందరూ అనుకొని చేస్తూ ఉంటాము. ఈరోజు ఈ సంవత్సరం వర్షాల వలన రెండో రోజు చేయలేదండి. మూడో రోజు ఉంది చెప్ చెప్పారు, కానీ చూడాలండి వర్షం బట్టి. అలా జరుగుతుందండి. స్వామివారికి శ్రీ వరసిద్ధి వినాయకుడికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ చిన్న శ్లోకం అండి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ వరసిద్ధి వినాయకనే నమః. శ్రీ వరసిద్ధి వినాయకుడికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం.